నమస్కారం, welcome to CRV News. ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిన వ్యక్తి దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి అని మాజీ ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామి కుమార్తె జీడీ నెల్లూరు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ కృపా లక్ష్మి అన్నారు. మంగళవారం ఎస్ఆర్పురం మండలం కేంద్రం కొత్తపల్లిలో వైఎస్ఆర్ వర్ధంతి వేడుకలు ఎస్సీసెల్ అధ్యక్షులు శ్యామ్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కృపాలక్ష్మి పాల్గొని వైఎస్ఆర్ విగ్రహాలకు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఆమె మాట్లాడుతూ దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి పేద ప్రజల కోసం ఎన్నో పథకాలను తీసుకువచ్చి పేద ప్రజల అభివృద్ధికి కృషి చేసిన ఘనత ఆయనకే దక్కుతుందని అన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ అడుగుజాడల్లో పేద ప్రజల కోసం ఎంతో కృషి చేస్తారని అన్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు మణి, ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షులు గురువారెడ్డి, రాష్ట్ర ఎస్సీసెల్ ప్రధాన కార్యదర్శి కాలప్ప, ఎంపీపీ సరితా జనార్దన్, జిల్లా క్రియాశీలక కార్యదర్శి విజయబాబు కుప్పయ్య, నియోజకవర్గ కల్చరల్ యాక్టివిటీ వింగ్ అధ్యక్షులు నాగమణి, నియోజకవర్గ IT wing అధ్యక్షులు రిషికుమార్, రాష్ట్ర మేధావుల విభాగ కార్యదర్శి రాజన్, ఉడమలకుర్తి సర్పంచ్ చిట్టి మహేష్, ఎంపురం సర్పంచ్ అమృతరాజ్, మాజీ సర్పంచ్ బాబు ఆనందయ్య, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఈరోజు రాజశేఖర్ రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా మనమందరం ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా మనం చూసినట్లయితే రాజశేఖర్ రెడ్డి గారు ప్రతి ఒక్క పేద గుండెలో ఆయన ప్రతి ఒక్క పేద గుండె చప్పుడు రాజశేఖర్ రెడ్డి గారు లాగా ఉండింది. ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి గారు పేదల గురించి ఆలోచించి, రైతుల గురించి ఆలోచించి, రైతులు పడే కష్టాలని ఆయన పాదయాత్ర ద్వారా తెలుసుకొని ఫస్ట్ సంతకము రైతుల కోసము ఆయన ఉచిత విద్య అని ఉచిత కరెంటు తీసుకొని వచ్చినారు. అదేలాగా మనం చూసినట్లయితే ఎక్కడ కూడా రైతులకు ఇబ్బంది లేకుండా చూసుకున్న ఏకైక వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. అభివృద్ధి కానివ్వండి, సంక్షేమం కానివ్వండి, ఏది చూసినా ముందస్తంలో ముందుండే వ్యక్తి అంటే రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారిని ఇప్పుడు ప్రతి ఒక్క పేద ప్రజలు కానివ్వండి, ప్రతి ఒక్కరు వాళ్ళ యొక్క గుండెల్లో భగవంతుని స్థానంలో రాజశేఖర రెడ్డి గారిని పెట్టుకొని ఉన్నారు. ఎందుకంటే ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు లేరు అని నిజం తెలిసి ఎన్ని గుండెలు ఆగిపోయిందో మనం అందరం చూసినాము. ప్రతి ఒక్కరు వాళ్ళ వాళ్ళ ఇంట్లో దేవుడి స్థానంలో భగవంతుని ఫోటో పక్కన రాజశేఖర రెడ్డి సార్ ఫోటో పెట్టుకొని ఈ రోజు పూజ చేసిన ఘనత ఏకైక వ్యక్తి రాజశేఖర రెడ్డి గారికి అది దక్కుతుంది.
అదేలాగా జలయజ్ఞం తీసుకోండి, అదేలాగా మన ఫీజు రియంబర్స్మెంట్ తీసుకోండి, పిల్లల కోసం ఆలోచించి తీసుకొని వచ్చిన పథకాలు కానివ్వండి, అదేలాగా 108 తీసుకుంటే రాజశేఖర రెడ్డి సార్ పీరియడ్లో ఉన్నప్పటి నుంచి ఎక్కడ చూసినా కుయ్ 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 అని ఏ ఒక్క ఇబ్బంది లేకుండా ఎవరికి కానివ్వండి సర్వీస్ చేసిన ఘనత రాజశేఖర రెడ్డి గారిది. అదేలాగా ఆరోగ్యశ్రీ, ఈ పథకం గురించి చాలా చెప్పాలి. ఎందుకంటే పేద వాళ్ళకి ఏదైనా జబ్బు వచ్చినా, ఏదైనా అనారోగ్యం వచ్చినా హాస్పిటల్స్కి వెళ్ళి ఎక్కువ డబ్బులు వాళ్ళు స్పెండ్ చేయలేరు. అదే విధంగా దాన్ని ఆలోచించి రాజశేఖర రెడ్డి గారి ఆరోగ్యశ్రీ పథకాన్ని తీసుకొని రావడం వలన ఎన్నో మంది పేదలు ఈ రోజు ఆరోగ్యంగా ఉన్నారు. అదేలాగా హార్ట్ ఆపరేషన్స్ కూడా ఉచితంగా చేయించిన ఘనత రాజశేఖర రెడ్డి గారిది. ఈ రోజు వాళ్ళు చెప్తున్నారు, భగవంతుడు మాకు జన్మనిచ్చినారు, కానీ పునర్జన్మ ఇచ్చిన వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. అంత మహానుభావుని కడుపులో పుట్టిన మా జగనన్న ఇంకా మంచి పథకాలతో ప్రతి ఒక్కరికి ఆలోచించి వాళ్ళకి తీసుకొని వచ్చిన పథకాలన్నీ నెరవేర్చినారు. అదేలాగా ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ కానివ్వండి, ఎక్కడ కూడా మహిళలను తీసుకుంటే ప్రతి ఒక్క రంగంలో ముందుండాలని అన్ని పథకాల్లో, అన్ని దాంట్లో, ప్రతి ఒక్క దాంట్లో తీసుకొని వచ్చిన ఘనత మా జగనన్నది. జగనన్న తీసుకొని వచ్చిన అమ్మఒడి కానివ్వండి, పేదల గురించి ఆలోచించి చేసిన ప్రతి ఒక్క పథకాన్ని, అన్న అమలు పరిచిన పథకాన్ని అన్ని నెరవేర్చినారు. కాబట్టి నేనేం చెప్పడం అంటే, అంత మహనీయుని కడుపులో పుట్టిన జగనన్నకి
వైఎస్ఆర్, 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 వైఎస్ఆర్. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
ಇರಬ್ಬ, స్టార్టింగ్ ఎక్కరా ఇరబ్బ.
జోహార్ వైఎస్ఆర్!